అలేఖ్య డాడీ అంటే గుర్తుపడతారు. అదే
చాలా వ్యాలిడ్ పాయింట్. నేను అలా వెళ్ళిపోదును.
హ్మ్.
ఏమన్నారు మళ్ళీ చెప్పండి. చాలా వ్యాలిడ్ పాయింట్.
ఉన్నంతలో
ఉన్నంతలో జాగ్రత్తగా ఉండాలి.
అహా! కాదు, ఖర్చు పెట్టడం కూడా ఎవరికైనా సరే, ఖర్చు అయినా సరే.
ఏదైనా ఏదైనా విత్ ఇన్, అదే అంతే ఇంగ్లీష్లో.
అది. యెస్. ఎంత మనం పెట్టగలం కూడా అంత పెట్టగలము మనం కూడా.
అంతే, అదే అంతే.
ఇప్పుడు మనం మించిపోయి వెళ్ళిపోయి మళ్ళీ తర్వాత ఏదో అయిపోయి.
నెవర్ నెవర్ తనకు మాలిన అస్సలు నెవర్ do it.
ఆ.
మీ పేరేమన్నారు?
శివరాం.
చాలా ఆనందం. మా నాన్నగారు మాకు పొడవడానికి ఏం చెప్పేవారంటే, పెళ్ళి కొడుకు
హ్మ్. హుహు. అక్కడ ఉన్నారండి.
మన మన అయినా పెళ్ళి కొడుకు కూతురే ఇక్కడ ఉంది కదా, మనకు భయం ఏంటి?
ఓహ్! మళ్ళీ ఉండండి, ఉండండి.
రండి కూర్చోండి కూర్చో.
పర్లేదు. పర్లేదు, పర్లేదు.
మీకు ఒక విషయం చెప్తా
ప్రసాద్
ఆ!
సరదాగా.
చెప్పండి. చెప్పండి.
రండి నాన్న, ఇంకో చైర్ లేదు, స్టూల్ మీద కూర్చో సార్, కూర్చోండి.
హ్మ్.
మీరు ఎక్కడుంటారు?
పర్లేదు సార్. నేను హైదరాబాద్‌లో ఉంటా.
సో మా నాన్నగారు అనేవారు, ఒరే తెలివిగా ఉండండి. దానికి ఉదాహరణ వాళ్ళ అన్నయ్య, మా పెద్దనాన్నగారు సార్ పెళ్లి కొడుకు
హుహు.
దా బాబాయ్
ఇంకోటి ఆ!
కళ్యాణ మస్తు.
హ్మ్. హ్మ్. అంతే కరెక్టే కదా! యెస్. అబౌట్.
గురుగారు వీరు పరిచయం చేస్తున్నాను.
అది వద్దు. ఆహా!
చేయండి చేయండి.
చేస్తాను.
హ్మ్.
మా బ్రదర్ల రాజేష్ వాళ్ళ పెద్దన్న వాళ్ళ విఎన్.
ఇది మా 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 ఆ!
మా సేమ్ భాషలో షర్టు కూడా ఈ హోమ్ మినిస్టర్
ఆ! యెస్. యెస్. ఆ! అసలు మెయిన్ సూత్రధారి.
కదూ మరి మరి కదూ.
మెయిన్ ప్రైమ్ మినిస్టర్ ఆమె.
యెస్. సూత్రధారి అంటున్నారు. సూత్రధారి.
దా
ఎందుకంటే మన కోడలు, పెద్ద కోడలు.
సాయి దా.
తెలుసు విష్ణు తెలుసు నాన్న.
ఆ! బాబు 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 ఆ!
హరే కృష్ణ నువ్వు తెలుసా నాకు?
మా బాబు ఆయన. ఆ!
లేదండి, ఫస్ట్ టైం ఇప్పుడే పరిచయం.
కానీ నేను అలా ఫీల్ అవ్వట్లే.
అయ్యో!
లేదు.
కొన్ని కొన్ని గత బంధాలు
ఎక్కడో ఉంది. ఎక్కడికో ఉంది. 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 ఉంది.
కొందరిని అసలు కొత్త ఫీల్ అవ్వం.
అదే.
వాడు నాకు ఆల్రెడీ తెలుసు, నేను నిన్ను అలా ఫీల్ అవుతున్నా.
అయ్యో.
హ్మ్.
రియల్లీ ఒట్టుగా.
హ్మ్. హ్మ్.
అయినా మనం అందరం భగవద్గీతలో చెప్పినట్లుగా
హ్మ్.
ఒక బంధం కలిగిన వాళ్ళు. మమైవాంశో జీవలోకే జీవభూత సనాతన మనషష్టానింద్రియాని ప్రకృతి స్థాని కర్షణ. మనం అందరం ఒక మూలం నుంచి వచ్చిన వాళ్ళం, ఆయన అంశలం.
హ్మ్. హ్మ్.
కాబట్టే నేను కూర్చోండి సరే కాదు, నేను చెబుతుంటా, నువ్వు శివభక్తుడు, నువ్వు శివభక్తుడు అనుకో,
ఆ!
హ్మ్.
నీకు శత్రువులు ఉండకూడదు.
హ్మ్.
నువ్వు కృష్ణ భక్తుడు అయినా నీకు శత్రువులు ఉండకూడదు. ఎందుకు ఉండకూడదు అంటే, కృష్ణుడు ఏం చెప్పాడు? మమైవాంశం అన్నాడు. నువ్వేమో కృష్ణుడు నాకు చాలా ప్రాణం అంటున్నావు.
అవును.
అందరూ ఆయన అంశాలు కదా, కాబట్టి వాళ్ళంతా నీకు బంధువులేగా.
హ్మ్.
అవును.
నువ్వు ఏదైనా వ్యతిరేకిస్తే సిద్ధాంతపరమైన వ్యతిరేకత కలిగి ఉండు, డిస్కస్ చేయి,
అవును.
అంతే.
No problem. అలాగే అహం బీజ ప్రదపిత అన్నాడు కృష్ణ భగవానుడు. I'm the father of all living beings. When you accept Krishna is your God, so all are your relatives. And జగత పితరం వందే Parvati Parameshwara. When you say you are a devotee of Lord Shiva, so all are childrens of Shiva. Then where the question of your enemies? For example, ఏం పేరు నీ పేరు?
Bharadwaj అండి.
భారత్. అబ్బా ఎంత మంచి పేరా, అద్భుతం అద్భుతం. సో ఎప్పుడైనా తల్లి అమ్మ కూర్చోండి అమ్మ, ఏం కాదు కూర్చోండి. మనకి ఎవరితో అయినా డిస్ప్యూట్ వచ్చిందనుకోండి, మనం డిస్కస్ చేయాలి. అవలేదనుకోండి విడిచిపెట్టాలి. కానీ దురదృష్టం ఏంటంటే వీళ్ళ జీవితానికి లక్ష్యం లేకపోవడం వలన విడిచిపెట్టడం అనే కాన్సెప్ట్ విడిచిపెట్టి మరిచిపెట్టడం ఎలా, తుడిచిపెట్టడం ఎలా అని ఆలోచిస్తారు. తల్లి నిజంగా జోక్ కాదు, మనం ఎన్ని చూడట్లే, అవి వినలేం, కొన్ని చెప్పుకోలేం. యాక్చువల్గా నీకు ప్రయారిటీ ఎవరు ఉండాలి, నువ్వు కదా. కొన్ని విషయాల్లో కోతిని అనుసరించాల్సి వస్తుంది. అరే మా గురువుగారు చెప్పారు, తల్లి ఆ పని చేయలేదు, కానీ ధర్మం విషయంలో మనం కొండకొచ్చో వాటిని తీసుకోవాలి. ఒక తోటమాలి పైపు తెచ్చి అందులో వేసాడు, పెద్ద ఖాళీ తొట్టిలో వెళ్ళిపోయాడు. అవి ఎలా చూస్తారేంటి, అది పడేసాడు, ఆన్ చేసి వెళ్ళిపోయాడు. రావాలా పిలిచారా? అడర్లు కొట్టకుండా ఆర్గనైజ్ చేయి. మరి అంతేగా, ఏదో జరిగింది ఉత్పాత. వాడు వేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే అందులో కోతుంది, ఏవో కాయలు పడతాయి కదండి, ఆ కాయలు తినడానికి అది దూకింది. పిత్తి పిల్ల, నీళ్ళు పెరిగిపోతున్నాయి, ఇప్పుడు బతకాలి. పిల్ల ఇక్కడ పెట్టుకుంది, నీళ్ళు పెరిగిపోతున్నాయి, హెల్ప్కి ఏమో అది అందదు. దూకడం ఈజీ కానీ సంసారం అయినా రాజకీయమైనా దూకడం ఈజీ, తర్వాత పైకి రావడమా అది.
చేరే చేరే
నాన్న వారికి చేరేయండి సార్, సార్ రండి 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 రండి, మీరు ముఖ్యం.
మీరు ముఖ్య
రామాయణం చెప్పిందే అది, పెద్దలు పూజ్యులు.
కూర్చోండి.
మా అదృష్టం అండి. అమ్మ రోజు చూస్తున్నానండి, ఒరే ఇలాంటివి చూడండి మా తిప్పడం మా అదృష్టం.
గుంటూరు,
రండి.
గుంటూరు 90 దగ్గర దగ్గర 100 అనుకోండి, ఇంకా 93 గురుగారు.
62వ సంవత్సరంలో ఈ ప్రాజెక్టుకు వచ్చాను.
62లో వచ్చారు, మేము పుట్టకముందు.
అది
62లో వచ్చాను. అప్పుడు క్వార్టర్స్ కట్టలేదు. ప్రాజెక్టు ఉద్యోగాల నిమిత్తం వచ్చాను.
ప్రాజెక్టు మొదలైందా?
మొదలు అప్పుడు శంకుస్థాపన అయింది. అప్పుడు ఇంక క్వార్టర్స్ కట్టలేదు. అప్పుడు చేరాను. గుంటూరు నుంచి ట్రాన్స్ఫర్ మీద వచ్చాను.
ప్రాజెక్ట్ కోసమే.
ప్రాజెక్ట్ ఇక్కడ ఫస్ట్ డివిజన్ హెడ్ క్లర్క్ నేను.
ఓ, SRISAILAM ప్రాజెక్టులో first divisional Head clerk.
Head clerk.
మీకు హెడ్ ఉంది కాబట్టి పెట్టారు అక్కడ.
సరే, హెడ్ ఉన్న వాళ్ళంతా పెట్టారు. అప్పుడు తర్వాత 68వ సంవత్సరంలో స్వామి పూర్ణానంద స్వామిని దర్శనం చేసుకున్నాను.
మహానుభావులు
అప్పటి నుంచి వారి సేవలోనే ఉన్నాను
ఇప్పటిదాకా.
ఇప్పటిదాకా.
ఇప్పుడు మీ అబ్బాయి కూడా
మనవడు
మనవడు.
మన వాళ్ళు అందరూ కొత్త కుటుంబం
బీటెక్ పాస్ అయ్యి పూజ కూర్చున్నాడు.
అది పెంపకం, అది పెంపకం.
అందరూ మొత్తం కుటుంబం అంతా ఆశ్రమంకి అంకితం.
45 సంవత్సరాలు పూర్ణానంద స్వామి సేవ చేసుకోవడానికి అనుకూలత తెచ్చారు. ఎక్కువగా అటకాశ్రమంలో ఉండమన్నారు.
అక్కడ
అటకాశ్రమంలోనే ఉండి కోటి పంచాక్షరి చేసుకోవడానికి రోజు ఒక రుద్రయాగం ప్రదోషకాలంలో అట్లా 3 ఏళ్ళు అక్కడ చేస్తే అప్పుడు నువ్వు అక్కడ వద్దు ఇక్కడ రమ్మన్నారు. ఈ ఆశ్రమంలో నేను నెత్తిన పెట్టుకో, నేను వెళ్తున్నాను అన్నారు. ఆశ్రమం వద్దు వద్దు అంటే పెట్టావు, నువ్వు పెట్టావు కాబట్టి నేను నెత్తిన పెట్టుకో. ఎందుకంటే ఆశ్రమాలు అనేది పెట్టిన దగ్గర నుంచి అన్ని సమస్యలు ఉంటాయి. వచ్చిన వాడికి అకామిడేషన్ చూపించాలి, ఫుడ్ వీళ్ళ కోసం ఏదో చేయాలి. ఇవన్నీ ఎందుకు? చెట్టు కింద కూర్చొని
అద్భుతం. మాదే అదే భావన.
చెట్టు కింద కూర్చొని జపం చేసుకోక
కదా మరి.
అంటే అటుగారు స్వామి, మీ గురువు గారి పాదుకలు తీసుకొచ్చాను నేను, లోపల ఉన్నాయి ఇప్పుడున్నవి. ఆ పాదుకల కోసం ఆశ్రమం అంటే మా గురువుగారిని అడ్డం పెట్టుకొచ్చావు అని నెత్తిన దెబ్బ కొట్టారు, పెట్టుకో పెట్టుకోపో అన్నారు. సరే, అప్పటి నుంచి ఈ ఆశ్రమం చదువుతున్నది. 2000 సంవత్సరంలో వారు అంతను ముఖమైపోయినారు, సమాధి అయినారు. అప్పుడు ఒక కమిటీని పెట్టాను. ఈ ఆశ్రమం అంతా వాడికి అప్పచెప్పి నేను సాక్షిభూతంగా అప్పుడప్పుడు వచ్చి సాధన చేసుకుంటూ కూర్చుంటాను. ఇది హోమ ప్రింట్ కాబట్టి ఈ హోమశాల నేనే కట్టుకున్నాను.
ఓహో, హోమప్రియులు మేము కూడా.
హోమం చాలు.
మేము హోమప్రియులు, నామప్రియులు.
నిత్యం హోమం చేస్తూ ఉంటారు.
నేను ఒక టెక్నిక్ చూశాను. హోమాల్లో అగ్ని ప్రతిష్ట అందరికీ కామనే. ఆవుతుడి ఉన్నాయే వ్యాస మహర్షి రాసిన 18 పురాణాల్లో ఉన్నటువంటి శివ సహస్రనామ స్తోత్రాలను నేను చతుర్థి విభక్తి మార్చి నామావళిగా మార్చాను. ఆ నామావళికి స్వాహాంతం పెట్టాను.
అయిపోయా, ఇంకేమే, శుభ్రం, సులభం, సుఖదం.
ఆ విధంగా ఒక 20,000 సహస్రనామాలకి హోమాలు చేశాను నామావళితోనే.
మంచి అసలు ఆలోచన కదా.
నామావళి స్తోత్ర రూపంలో ఉన్నది.
అర్థమైంది.
నామావళిగా మార్చుకొని స్వాహాంతం చేసుకొని నమస్వాహ శివాయ నమస్వాహ అని చెప్పి చెప్పుకుంటూ పంచాక్షరి మంత్రం సంపుటీకరణ ఆ విధంగా హోమాలు చేసుకుంటూ పోతున్నాను. తర్వాత ఇట్లా ఇప్పుడు 93లోకి వచ్చింది మళ్ళీ.
93.
93 నిన్న రథసప్తమి నాడే 93కి వచ్చాను.
ఓ రథసప్తమి బాలుడు.
అది నా జీవితం సంక్షిప్తంగా చెప్పుకుంటే చాలా ఉందనుకోండి, అదంతా అనవసరం.
బాగుంది, బాగుంది, బాగుంది. శివుని దయ, పరమేశ్వరుడి యొక్క దయ పరిపూర్ణానంద గారి దగ్గర.
అంతే పరిపూర్ణంగా గురువు యొక్క అనుగ్రహం అండి. గురువు నుంచి చేశారు. ఋషి ఛందస్సులతో సహా, ఋషి ఛందస్సులతో సహా చాలా మంత్రాలు ఇచ్చారు. జన్మ సార్థకం.
భాగ్యం. అందుకే జీవితంలో మనకి దొరకవలసిన అత్యున్నతమైనటువంటి గొప్ప బహుమతి ఏమిటంటే గురువు.
ఆ గురువు కూడా శ్రోత్రియుడు, అనేక వేదాలను నమ్మిన పరిపూర్ణంగా నమ్మిన వాడు. తపస్సు చేశారు. వారు జన్మించింది తిరునెల్వేలి జిల్లా, తిరునెల్వేలి, తమిళనాడు.
ఏడా? తమిళనాడు.
అక్కడే అగస్త్య మహర్షి పర్వతాల్లో తపస్సు చేశారు 3 ఏళ్ళు. ఆ 3 ఏళ్ళు అయిన తర్వాత వారి గురువు గారు బయటికి తీసుకొచ్చారు. తీసుకొచ్చి వారు ఆశ్రమానికి తీసుకెళ్లారు. బాంబే దగ్గరికి నిత్యానంద భగవాన్ దగ్గరికి. అక్కడి నుంచి నడిచి ఇక్కడికి వచ్చారు SRISAILAM. చూసే భాగ్యం దొరికింది నాకు. వారి సేవలో అప్పటి నుంచి రూపాయలు కేటాయించాను.
ఇదిగో, ఉన్నాయి ఫోటోలు.
ఇవన్నీ అక్కడే స్వామి ఆ కాలంలో తీసుకున్నవి. ఇవన్నీ
భాగ్యం. అందుకనే మాకు కన్నడలో బెంగాల్లో మాట చెప్తారు. ఏమిటంటే బెంగాల్లో మాట చెప్తారు, సాధు సంగ సాధు సంగ సాధు సంగ కోయ్ లవమాత్ర సాధు సంగ సర్వసిద్ధి హోయ్. అంటే సాధు దర్శనం, సాధు సాంగత్యం చేస్తే అది లవమాత్రం. లవమాత్రం అంటే ఇందులో నాలుగో భాగం. ఏది? ఇందులో నాలుగో భాగం, ఇదే చిన్నది, ఇందులో నాలుగో భాగం. ఆ వంతు సాధు సాంగత్యం చేస్తే వాడికి సర్వసిద్ధులు వస్తాయి.
హటకేశ్వరంలో ఉండగా ఒక మహానుభావుడు మీలాంటి వారు ఒక రోజు రాత్రి ఒక్కడనే ఉండగా వచ్చారు. వచ్చి గురువు నువ్వు చేసే జపం మంత్రం అధిష్టాన దేవత ఇద్దరు ఒకటే, ఒకరు ఒకటే, మంత్రం వేరు గురువు వేరు కాదు. గురువే మంత్రం, మిగతా దేవత సేవ చేసుకో అన్నారు.
మాకు సంస్కృతంలో మేము రోజు ఉదయం పొద్దున్నే మంగళారతిలో పాడతామండి. దాంట్లో ఇదే మాట చెప్తారు. సాక్షాదరిత్వేన సమస్త శాస్త్రై రుక్తస్తదా భావ్యత ఏవ సద్భి కింతు ప్రభోర్యా ప్రియ ఏవ తస్య వందే గురుం శ్రీ చరణారవిందం. సాక్షాదరిత్వేన సమస్త శాస్త్ర, సమస్త శాస్త్రాల సారాంశం గురువు. అటువంటి గురువు యొక్క పాదాలను నేను ఎప్పటికీ విడిచిపెట్టను. అంతే.
మరి జన్మకు వచ్చాను. పూర్వజన్మలో మా నాన్నగారు చేసుకుంటున్నాను. మా నాన్నగారు బమ్మెర పోతన భాగవతాన్ని కంఠస్థం చేసి పడేశాడు. ఎప్పుడు నామధారుడే మా నాన్న.
పోతన భాగవత్యం
భాగవతం పేజీలు పేజీలు పుస్తకంతో చదువుతాను.
ఆయనకి పట్టింది.
పట్టి
పలికెడిది భాగవతమట
పలికించడి వాడు రామభద్రుడట, భవహారమగునట, పలుకుట ఎలా why why
నే పలికిన వేరుండుగాద why other things. అందుకనే దీన్ని పోతన గారు 600 ఏళ్ల క్రితం, త్యాగరాజ స్వామి వారు ఒక 175 200 ఏళ్ళ లోపు కదా, వారు దీనికి చెప్తారు. ఉండేది రాముడొక్కడే ఊరకే చెడిపోకు ఓ మనస, ఉండేది రాముడొక్కడే.
కాకుండా మహాత్ములు చూపించిన దారిలో శ్రీశైల క్షేత్రంలో 50 సంవత్సరాలు ఇక్కడ ఉద్యోగం చేశాను. ఇక్కడే రిటైర్ అయినాను. పెన్షన్ ఇక్కడే వస్తుంది.
No tension, depend on pension.
ముగ్గురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు. ఆమె కూడా నాతో పాటు ఇక్కడ అధ్యక్షంలో 4-5 ఏళ్ళు ఉన్నది. వానప్రస్థ జీవితం ఇక్కడ. సరే, ఆరోగ్యంగా వెళ్ళిపోయింది. సరే, ఇక్కడ ఉన్నాను. పెద్ద అబ్బాయి గుంటూరు, రెండు హైదరాబాద్,
Ekadashi paper అన్నీ ఇంకో రకం కూడా రెండు కలిపి
రెండో అబ్బాయి హైదరాబాద్, రెండు హైదరాబాద్, మూడు గుంటూరు, ఆడపిల్ల అంటే గుంటూరు విజయవాడ.
ఓన్లండి భాగ్యం.
ఇలా గురువు గారు
పెళ్ళికొడుకు వెల్కమ్మా.
Yes, welcome.
అండి అదే అల్లరి ఉండాలి, కాస్త అల్లరి చేసి వస్తాం. అందుకే మరి పెళ్ళికొడుకు వచ్చాడు కదా, షష్టి పూర్తి పెళ్ళికొడుకు.
తప్పకుండా
అది.
సార్ హరే కృష్ణ హరే కృష్ణ.
చాలా సంతోషం. మిమ్మల్ని చూడడం నాకు చాలా సంతోషంగా ఉంది.
రోజు యూట్యూబ్లో చూస్తారు, ఇప్పుడు నేరుగా.
తప్పకుండా చూస్తాను.
చాలా సంతోషం. పోయిస్తాం రండి నన్ను రండి.